కేసీఆర్ జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ మైనారిటీ సీనియర్ నాయకులు, మలిదశ తెలంగాణ ఉద్యమకారులు సయ్యద్ నయీం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ రథసారథి, బంగారు తెలంగాణ నిర్మాత, అపర భగీరథుడు, మన ప్రియతమ తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ కేసీఆర్ జన్మదిన సందర్భంగా కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీ అనాథాశ్రమంలో కేక్ కటింగ్ మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా గౌరవ జీవి రామకృష్ణారావు, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు గౌరవ చల్లా హరిశంకర్, మలిదశ తెలంగాణ ఉద్యమ కరీంనగర్ స్వరూపం, కరీంనగర్ మాజీ ఎమ్మెల్సీ గౌరవ నారదాసు లక్ష్మణరావు మరియు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చిట్టి రాజేందర్ రావు, కలర్ సత్తన్న, కర్రీ కర్రా సూరి, శ్యామ్ శ్రీనివాస్, ఇమ్రాన్ తదితరులు హాజరయ్యారు. కార్యక్రమంలో నహీద్ ఇస్మాయిల్, సయ్యద్ మౌలానా ముబీన్, అక్బర్, సయ్యద్ ఇమాముద్దీన్, సయ్యద్ ఇలియాస్, సయ్యద్ తక్దీర్, భాస్కర్, వహీద్, ఫేహిం, ఉమర్, హాజీబాయ్, అరీఫ్, మొయినుద్దీన్, సయ్యద్ ఆసిఫ్, సైడ్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ పాల్గొన్నారు.
మా కరీంనగర్ తెలంగాణ ఉద్యమ స్వరూపం మా మాజీ ఎమ్మెల్సీ నారదాసు గారు, అదేవిధంగా పెద్దలు మా చిట్టి రాజేందర్ అన్న గారు, అదేవిధంగా నాతో మిత్రులు ఇమ్రాన్ అందరూ ఇక్కడ ఉన్నారు. మిత్రులారా, కేసీఆర్ గారు అంటేనే ఒక శక్తి, కేసీఆర్ గారు అంటే ఒక బలం, ఒక నమ్మకం, ఒక ప్రేమ. మనం గతంలో చూసినాం, కేసీఆర్ గారు తెలంగాణ కోసం తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ సాధించినారు. తన ప్రాణాలను కూడా అడ్డం పెట్టి తెలంగాణ తీసుకొచ్చినారు. అభివృద్ధిలో మన దేశంలోనే కాదు ప్రపంచంలో స్థాయిలో నంబర్ వన్ పొజిషన్ కే తెలంగాణకు తీసుకొచ్చినారు. మనం చూసినాం ఎన్నో విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసినారు. మరొకసారి కేసీఆర్ గారికి మా తరపు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలతో thank you. జై తెలంగాణ.
కరీంనగర్ నగరంలో మా మైనార్టీ నాయకులు నయీం గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అనాథాశ్రమం, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ రోజు ఇన్నిగాన పూలు, పండ్లు, బిస్కెట్లు, స్వీట్లతోటి కేసీఆర్ గారు పుట్టిన వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరి ప్రత్యేకంగా నయీం గారికి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కేసీఆర్ గారు చల్లగా ఉండాలి, బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మళ్ళీ కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉదయం నుంచి ఇవాళ పూజలు చేస్తున్నారు కేసీఆర్ కోసము. రక్తదాన శిబిరాలు, అన్నదాన శిబిరాలు, పూలు, పండ్లు, అన్నిటికంటే ముఖ్యంగా కూడా చెట్లు నాటడం కూడా కార్యక్రమం జరుగుతుంది పెద్ద ఎత్తున. కాబట్టి ఇవన్నీ కూడా కేసీఆర్ గారు మంచి కోసం చేస్తున్నారు. రానున్న రోజులో మళ్ళీ కేసీఆర్ గారు బలం పుంజుకొని ప్రజల్లోకి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ కావాలని చెప్పి మాత్రం తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఫోటో వేసుకుంటాను.
చలో దా, దా ముందుకు రా. ముందుకు రా. చెప్పు, అటు పో బాబు, అక్కడ ఉండు పోయా.
Long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live.
అటు అటు అటు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నయం పెట్టాలి.
ఆ కేక్ పెట్టండి అన్న.
నువ్వు నయం పెట్టు,
పెద్ద మనిషి చూడు.
చూడు, నీ ఫోటో పెడతా చూడు, ఫోటో పడుతుంది.
ఉమ్.
Long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live.
బాబు వెళ్తా ఇగో అను ఇట్రా, ఇటమ్మన్నారు కొంచెం. ఓకే. ఇగో అన్న ఒక కొడుకుని పెట్టు. దాన్ని అడ్డుపడి
దాతారి దాతారి.
ఫస్ట్ ఒకటి అప్ప చెప్తాం, మిగతా
నాకు
కేసీఆర్ గారు పుట్టినదినం.
ఫోటో వేరే నువ్వే పిలిపించుకోవాలి, వెళ్తున్నారు లేరు.